Tollywood young hero Kiran Abbavaram గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. భిన్నమైన కథల్ని ఎంచుకుంటూ హిట్ ఫ్లాప్స్ తో సంబంధం లేకుండా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకొని తాజాగా కానే మరో భారీ బడ్జెట్ మూవీతో మన ముందుకు వస్తూ కొన్ని సంచలన నిజాలను బయటపెట్టారు. ఈ నేపథ్యంలో అసలు కిరణ్ అబ్బవరం తన తల్లి తన కోసం ఏం చేసేది, అలాగే తన అన్నయ్య ఎలా చనిపోయారు, అలాగే కిరణ్ అబ్బవరం గురించి ఏ సినిమాలో ట్రోల్ చేశారు, ఆయన ప్రయాణం వెనుక కన్నీటి గాథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ కిరణ్ అబ్బవరం ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. 1990 జూలై 15వ తేదీన కడప జిల్లాలో ఉన్న రాయచోటికి చెందిన పదకొండవాని పల్లెలో ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించారు కిరణ్ అబ్బవరం. కిరణ్ కి ఒక అన్నయ్య కూడా ఉండేవారు. అయితే ఆయన ఇప్పుడు లేరు. కిరణ్ వాళ్ళు వ్యవసాయంతో పాటు గొర్రెలు పెంచుతూ వాటిని అమ్ముకొని జీవనం సాగించేవారు. ఈ తరహా జీవన విధానం కడపలో ఎక్కువగా కనిపిస్తుంది. అక్కడ 10వ తరగతి వరకు చదివి ఆ తర్వాత చదవని అబ్బాయిలు, ఆర్థిక స్తోమత లేని వారు గొర్రెలు కాచుకుంటారు. లేటెస్ట్ గా క్రిస్ దర్శకత్వంలో వచ్చిన కొండపొలం మూవీ చూస్తే వాళ్ళ జీవన విధానం అర్థమవుతుంది. కిరణ్ కి చిన్నప్పటి నుంచి సినిమాలంటే చాలా ఇష్టం. దాంతో టీవీలో ఎప్పుడు సినిమా వచ్చినా చూసేవారు. ఏ ఒక్క సినిమాని మిస్ అయ్యేవాడు కాదు. తండ్రి బాగా ఆస్తులు సంపాదించాడు, కానీ తర్వాత వాటిని తన అమాయకత్వంతో పోగొట్టుకున్నారు. దాంతో కిరణ్ కుటుంబం ఆర్థికంగా కొంత వెనకపడింది. ఇదే సమయంలో తన కుమారులిద్దరూ ఇంగ్లీష్ మీడియంలో చదువుకుని గొప్ప వాళ్ళు అవ్వాలని విదేశాలకు వెళ్లి తన తల్లి ఏ పని చేసిందో ఏం చేసిందో తెలియదు, కానీ మేము ఇంగ్లీష్ మీడియంలో చదివి గొప్ప వాళ్ళం అవ్వాలని చెప్పి మా కోసం ఎంతో త్యాగం చేసింది అంటూ ఎమోషనల్ అవుతూ కిరణ్ అబ్బవరం తన తల్లి గురించి రీసెంట్ గా వెల్లడించిన విషయాలు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. అలా ఇంగ్లీష్ మీడియంలో తన చదువును కొనసాగించారు కిరణ్ అబ్బవరం. ఇక కిరణ్ చదువు విషయంలో యావరేజ్ స్టూడెంట్. కిరణ్ హాస్టల్లో ఉన్న రోజులు వాళ్ళ అన్నయ్య నెలకు 4000 రూపాయలు పంపించేవారు. బీటెక్ పూర్తవ్వకుండానే కాలేజ్ క్యాంపస్ లోనే కిరణ్ కి బెంగళూరు చెన్నై నెట్వర్క్ కన్సల్టెన్సీలో ఉద్యోగం వచ్చింది. నెలకి 70,000 రూపాయల జీతం. దాంతో అందరూ ఆశ్చర్యపోయారు. వెంటనే ఆ ఉద్యోగంలో చేరిపోయాడు కిరణ్. 2.5 సంవత్సరాలు ఆ ఉద్యోగం చేశాక బోరు కొట్టేసిందని ఒక రోజు కిరణ్ వాళ్ళ అన్నయ్యతో మాట్లాడారు. ఇద్దరు అన్నదమ్ములు మాట్లాడుకున్నాక మనం ఏదైనా సాధించాలి అనుకున్నారు. ఏం సాధించాలి అన్నది ఎవరికి అర్థం కాకపోయినా ఈ ఉద్యోగం మాత్రం చేయకుండా ఏదో ఒకటి సాధించాలని మాత్రం ఇద్దరు నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళ అన్నయ్య కిరణ్ కి సపోర్ట్ చేశాడు. అప్పుడు కిరణ్ వాళ్ళ అన్నయ్యతో నాకు సినిమాలంటే పిచ్చి కాబట్టి సినిమా ఇండస్ట్రీలో ప్రయత్నాలు చేస్తాను అన్నాడు. అందుకు వాళ్ళ అన్నయ్య కూడా అదే సరైన నిర్ణయం అని చెప్పి సినిమా ఇండస్ట్రీకి పంపించాడు. వెంటనే కిరణ్ హైదరాబాద్ లో కృష్ణానగర్ వచ్చి ప్రయత్నాలు మొదలు పెట్టాడు. కృష్ణానగర్ వచ్చాక గెయిన్స్ అనే ఒక కుర్రాడు పరిచయం అయ్యాడు. ఆ అబ్బాయి కిరణ్ కలిసి ఒక షార్ట్ ఫిల్మ్ తీశారు. తర్వాత కిరణ్ ఫ్రెండ్స్ తో కలిసి వానర సైన్యం అనే మరో షార్ట్ ఫిల్మ్ తీశారు. ఈ షార్ట్ ఫిల్మ్ ని 2016 ఏప్రిల్లో యూట్యూబ్ లో అప్లోడ్ చేశారు. అప్పుడే రవికిరణ్ కోలా అనే ఒక డైరెక్షన్ డిపార్ట్మెంట్ కుర్రాడు పరిచయం అయ్యాడు. అతను చెప్పే కథ కిరణ్ కి బాగా నచ్చింది. కానీ నిర్మాతలెవరూ పెట్టుబడి పెట్టడానికి ముందుకు రాలేదు. నిజానికి అప్పుడు కిరణ్ అబ్బవరం ఎవరికి తెలియదు కూడా, డైరెక్టర్ కూడా ఎవరికి తెలియదు. ఇద్దరు కొత్త వాళ్ళను పెట్టి ఎవరు పెట్టుబడి పెట్టడానికి ముందుకు రారు. అప్పుడు కిరణ్ వాళ్ళ అన్నయ్యే తనకు తెలిసిన వారిని పట్టుకుని కొంత డబ్బు అప్పులు తెచ్చి సినిమా స్టార్ట్ చేయించారు. ఈ సినిమాలో మిగతా ఆర్టిస్టుల కోసం ఆడిషన్స్ కూడా కండక్ట్ చేశారు. జూనియర్ ఆర్టిస్టుల నుంచి సీనియర్ ఆర్టిస్టుల వరకు దాదాపు 200 మందిని ఎంపిక చేశారు. కొంతమందిని హైదరాబాద్ లో, మరికొంతమంది కపిలేశ్వరంలో ఆడిషన్స్ చేసి ఎంపిక చేశారు. సినిమా షూటింగ్ అంతా మండపేటలోనే చేశారు. ఈ సినిమా పూర్తవ్వడం కోసం కిరణ్ కూడా ప్రొడక్షన్ వైపు నుంచి అన్ని పనులు చూసుకున్నాడు. ఈ సినిమాకి రాజావారు రాణిగారు అనే టైటిల్ పెట్టారు. ఈ సినిమా పూర్తయ్యాక ఫస్ట్ కాపీ చూసిన సురేష్ బాబు గారికి ఆ సినిమా పిచ్చ పిచ్చగా నచ్చేసింది. వెంటనే థియేటర్ లో రిలీజ్ చేయడానికి ముందుకు వచ్చారు. సురేష్ ప్రొడక్షన్ టేకప్ చేస్తుందని తెలిసినప్పటి నుంచి ఈ సినిమాకి మంచి హైప్ వచ్చింది. సురేష్ బాబు గారు ఆ సినిమాకి కిరణ్ వాళ్ళ అన్నయ్య ఎంత డబ్బు అయితే పెట్టారో అంత డబ్బు ఇచ్చేసి ఆ సినిమా హక్కులను కొనుక్కున్నారు. దాంతో కిరణ్ వాళ్ళ అన్నయ్య ఊపిరి పీల్చుకున్నారు. నిజానికి కొత్త వాళ్ళు ఎవరైనా డబ్బులు పెడితే అవి వెనక్కి రావడం చాలా కష్టం. అలాంటిది సురేష్ ప్రొడక్షన్స్ వారు ఆ సినిమాను తీసుకోవడం, వాళ్ళు పెట్టిన డబ్బు ఇచ్చేయడంతో అదే పెద్ద సక్సెస్ అనుకున్నారు. రాజావారు రాణిగారు సినిమా 2019 నవంబర్ లో విడుదల చేశారు. ఈ సినిమాలో నటించిన నటీనటులకి, సాంకేతిక నిపుణులకి మంచి పేరు వచ్చింది. ఆ జోరుతోనే కిరణ్ అబ్బవరం కళ్యాణ మండపాన్ని బేస్ చేసుకుని ఓ కథను రాశాడు. అదే ఎస్ఆర్ కళ్యాణ మండపం. సాయి కుమార్ గారిని కిరణ్ కు తండ్రిగా నటించడానికి ఒప్పించారు. హీరోయిన్ గా ప్రియాంక జవల్కర్ ని ఎంపిక చేశారు. మంచి మంచి ఆర్టిస్టులను ఎంపిక చేశారు. ఈ సినిమా షూటింగ్ ని 2020 మొదట్లో రాయచోట్లో స్టార్ట్ చేశారు. అంటే కిరణ్ అబ్బవరం సొంత గడ్డ. ఎస్ఆర్ కళ్యాణ మండపం షూటింగ్ లోనే ఒక మిరాకిల్ జరిగిందట. కిరణ్ అబ్బవరం అలాగే సాయి కుమార్ గారు ఎస్వి రంగారావు గారు ఫోటోకు మొక్కుతున్నప్పుడు ఒక పూలదండ వచ్చి కిరణ్ కి 3 సార్లు తగిలిందట. అప్పుడు సాయి కుమార్ గారు అది చూసి నిన్ను ఎస్వి రంగారావు గారు దీవించారు. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది, ఈ సినిమాతో నువ్వు సినిమా ఇండస్ట్రీలో పాతుకుపోతావు అని చెప్పారట. ఆయన అన్నట్లే 2021 ఆగస్టు 6న వచ్చిన ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. 4.5 కోట్లకు అమ్మిన ఈ సినిమా మొదటి రోజు 1.5 కోటి షేర్తో ఫుల్ రన్ లో వరల్డ్ వైడ్ గా 12 కోట్ల 31 లక్షల షేర్ను వసూలు చేసి డిస్ట్రిబ్యూటర్లకి కాసుల వర్షం కురిపించింది. ఈ సినిమాతో అటు గీతా ఆర్ట్స్ లోను ఇటు మైత్రి మూవీస్ బ్యానర్ లో కూడా మంచి అవకాశాలు దక్కించు. ఇలా వరుస సినిమాలు చేసుకుంటూ దూసుకుపోతున్నాడు. ఇక ఈ సక్సెస్ తో అన్నదమ్ములిద్దరూ సినిమాలని ప్రొఫెషన్ గా ఎంచుకుని తమ సత్తాను చాటుకోవాలనుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు కిరణ్ అన్నయ్య 2021 డిసెంబర్ 1న కడప నుంచి ఇంటికి కారులో వెళ్తుండగా ఘోర రోడ్డు ప్రమాదానికి గురై స్పాట్ లోనే మృతి చెందడం జరిగింది. ఇక అలా తనకు అన్ని విధాలుగా తోడు నీడగా ఉన్న అన్నయ్య మరణంతో కిరణ్ మానసికంగా కృంగిపోయాడు. అయినా తన అన్నయ్య ఆశయం ప్రకారం ఇండస్ట్రీలో మంచి గుర్తింపు పొందాలని అప్పటి నుంచి ప్రొడక్షన్ ఆపేసి హీరోగా చేయడం మొదలుపెట్టాడు. ఇదిలా ఉండగా కిరణ్ అబ్బవరం వరుసగా సినిమాలు చేస్తున్న నేపథ్యంలో సోషల్ మీడియాలో ఆయనపై ట్రోలింగ్ చేయడం మొదలు పెట్టారు. అయితే ఏకంగా ఒక సినిమాలో కూడా ఆయనపై ట్రోలింగ్ చేయడం జరిగింది. గతేడాది హాస్టల్ బాయ్స్ అనే కన్నడ డబ్బింగ్ చిత్రం రిలీజ్ అయింది. టైటిల్స్ పడుతున్న టైంలో కిరణ్ అబ్బవరం ప్రస్తావన ఉంటుంది. రే కిరణ్ అబ్బవరం కొత్త ట్రైలర్ వచ్చిందిరా, ట్రైలర్ ఇలా ఉంటే సినిమా ఎలా ఉంటుందో అని రెండు పాత్రలు మాట్లాడుకుంటాయి. చిన్న హీరో కాబట్టి కిరణ్ పై ఇలా ట్రోల్ చేశారు. అదే పెద్ద హీరోపై సదరు చిత్ర బృందం ఇలాంటి డైలాగ్స్ పెట్టగలదా అన్నది ప్రశ్న. ఇదే విషయాన్ని ఆయన కా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మాట్లాడుతూ బాధపడ్డారు. ఏది ఏమైనా కష్టపడి పైకొస్తున్న కిరణ్ అబ్బవరం జీవితంలో మరెన్నో విజయాలను అందుకొని రవితేజ, నాని తర్వాత సెల్ఫ్ మేడ్ స్టార్ గా ఎదగాలని మనము కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.